ఇప్పుడైతే మనము ఏమేం కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి చూద్దాం. ఎవరికైనా నచ్చితే మాత్రం తొందర తొందరగా తీసేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు అడిగినవి దొరకవు. రీస్టాక్ కావాలంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే దసరా సీజన్ హ్యాండ్లూమ్ శారీస్ కదా, అన్నీ ఈ కలర్స్ దొరుకుతాయి అని అయితే గ్యారంటీ లేదు. సో చూస్తున్నారు కదా, మన ఫస్ట్ కలర్ వచ్చేసి బ్యూటిఫుల్ రెడ్ కలర్. మంగళగిరిలో రెడ్ అంటే చాలా మంది ఫేవరెట్ అయితే ఉంటారనమాట, చాలా మందికి ఇష్టం అసలు రెడ్ కలర్ శారీస్. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచి షైనింగ్తో చాలా లైట్ వెయిట్ అనమాట, చాలా బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు. Pure handloom saris friends. Keerthi Reddy collections అంటేనే ప్రతిదీ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం కాబట్టి ప్రైజెస్ కానీ ఏమైనా మీరు అన్నీ చెక్ చేసుకోవచ్చు, బయట ఎలా ఉంది ఇక్కడ ఎలా ఉంది చూసే తీసుకోవచ్చు. ప్రతి శారీలో డూప్లికేట్ ఉంటుంది, నేను చెప్తున్నాను, దీనిలో సేమే ఉంటుంది, ఇది ప్యూర్ అనమాట. సో కావాలనుకునే వాళ్ళు తొందర తొందరగా తీసుకోవచ్చు. ఆన్లైన్ కస్టమర్స్ మాత్రం మీరు ఆర్డర్ చేస్తే స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తాను అనమాట, మీకు పంపిస్తాను, నేను కొరియర్ చేస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి ఫ్రెండ్స్. ఈ బార్డర్ ఇదంతా ప్రైజెస్ వచ్చేసి మనకు four thousand two hundred rupees అనమాట. సో ఫ్రెండ్స్, మన నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ అనమాట. నాకు ఈ బ్లాక్ చూస్తేనే ఒకలాంటి నా ఫేస్లో ఒకలాంటి గ్లో వచ్చేస్తుంది, నాకు బ్లాక్ ఫేవరెట్ కదా. సో చూస్తున్నారు కదా, మంచి బ్లాక్ శారీ పైన ఈ విధంగా అయితే త్రీ లైన్స్ బార్డర్తో అయితే వస్తుందన్నమాట. ఈ బార్డర్ వచ్చేసి మీకు four thousand five hundred rupees పడుతుంది. అది డబల్ లైన్, ఇది త్రిబుల్ లైన్, ఒకసారి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగున్నాయి అంటే ప్రతి శారీ కూడా లైట్ వెయిట్ శారీస్, చాలా సూపర్ క్వాలిటీ అనమాట. సో నెక్స్ట్ కలర్ చూద్దాం మనం ఎలా ఉంది ఏంటనేది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మంచి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్. ఇది ఆరెంజ్లో డిఫరెంట్ అనమాట. ఇది అసలు అసలు చెప్పాలంటే ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఆరెంజ్లో చాలా బ్యూటిఫుల్ కలర్ ఇది. దీనికి వచ్చేసి టూ లైన్స్ బార్డర్. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ మీకు. సో ఒక్కసారి మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది ఏంటనేది, ఎందుకంటే మనకు మడతలన్నీ కొంగులో ఉంటాయి కాబట్టి చాలామంది కన్ఫ్యూజ్ అవుతారని నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నేను కట్టుకున్న శారీ సేమ్, బట్ మీకు తెలియాలని చూపిస్తున్నాను. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్రతి శారీకి ఈ విధంగా సిల్వర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి శారీస్. ఇది ఒక డిఫరెంట్ కలర్, ఇది ఆరెంజ్లో డిఫరెంట్ కలర్. ఈ కలర్స్ మనకు చాలా రేర్గా దొరుకుతాయి. కావాలనుకునే వాళ్ళు మాత్రం ఈ ఈ శారీ మాత్రం తొందరగా తీసేసుకోవాలి, ఎందుకంటే ఈ కలర్స్ దొరకడం అనేది చాలా రేరు.
ప్రతి ఒక్కరికి కూడా పట్టు శారీస్ కొనాలనే డ్రీమ్ కంపల్సరీ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది అందరికీ పాసిబుల్ కాదు, బడ్జెట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి. ఈ మంగళగిరిలో మాత్రం మనకు అనుగుణంగా చాలా రీజనబుల్ ప్రైజెస్లలో పట్టు చీరలు ఉంటాయి. వేరే ఎక్కడ కూడా ఇంత తక్కువ ప్రైజెస్లో ఉంటాయి. ఒక మంగళగిరిలో మాత్రమే ఈ క్లాత్లో మనకి తక్కువ ప్రైస్లో ఉంటాయి ఫ్రెండ్స్. సో సేమ్ నేను కట్టుకున్న శారీ లాంటిది. ఇది వచ్చేసి త్రీ లైన్స్ బార్డరు, నేను కట్టుకుంది టూ లైన్స్ బార్డరు. దీని ప్రైస్ వచ్చేసి మీకు four thousand five hundred rupees అనమాట. సో నెక్స్ట్ శారీ చూద్దాం. కలర్స్ అయితే ప్రతిదీ చాలా బ్యూటిఫుల్. ఇది బాగుంది, ఇది బాగాలేదు అనేది మాత్రం లేదు ఫ్రెండ్స్. చాలా మందికి గ్రీన్ ఇష్టం కదా, ఈ గ్రీన్ ఒక డిఫరెంట్ గ్రీన్, చాలా బాగుంది అసలు ఈ గ్రీన్. చూస్తున్నారు కదా, మంచి డార్క్ గ్రీన్ పైన ఈ విధంగా సిల్వర్ బార్డరు సూపర్గా ఎలివేట్ అయ్యి కనిపిస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, కావాలనుకునే వాళ్ళు తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపించచ్చు. లేదు లోకల్లో ఉన్న వాళ్ళు మేము చూస్తామండి, చూసి తీసుకుంటామంటే కూడా రావచ్చు. చాలామందికి ఐడియా ఉంటుంది కదా. మన కీర్తిరెడ్డి కలెక్షన్స్ చేవెళ్ళలో ఉంటుంది. మీరు నా నెంబర్ ఫోన్ చేసి మీరు వచ్చేయచ్చు. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్కి ఈ విధంగా అయితే మన నెమలులతో ఈ విధంగా త్రీ లైన్స్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సో కొద్దిమంది దగ్గర పింక్ శారీస్ ఎక్కువ ఉంటాయి, కొంతమంది దగ్గర ఎల్లో ఎక్కువ ఉంటాయి, కొద్దిమంది దగ్గర రెడ్ ఎక్కువ ఉంటాయి. అట్లా మనకి లేని కలర్స్ కావాలనుకున్నప్పుడు ఇలాంటి శారీస్ ఈజీగా తీసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి సింగిల్ లైన్ బార్డర్ ఫ్రెండ్స్, ఇది సింగిల్ లైన్. ఈ శారీ వచ్చేసి మీకు three thousand five hundred rupees పడుతుంది. ఒక మంచి బ్లూ కలర్ శారీ ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ బ్లూ. ఇది వచ్చేసి మనకి టూ లైన్స్ బార్డర్ అనమాట. సో చూస్తున్నారు కదా, ప్రతి కలర్ బాగుంది, ఇది బాగుంది, ఇది బాగాలేదని అసలు మంగళగిరిలో ఈ కలర్ బాగాలేదు అనేది అసలు కాన్సెప్ట్ ఉండనే ఉండదు ఫ్రెండ్స్. ప్రతి శారీ కూడా చాలా బాగుంటుంది. సో ఈ శారీ వచ్చేసి ఒక మంచి బ్యూటిఫుల్ కనకాంబరం కలర్ శారీ. సో చూస్తున్నారు కదా, త్రీ లైన్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి శారీ చాలా డి డిగ్నిటీగా ఉండాలి, ఫంక్షన్స్లో చాలా రాయల్గా ఉండాలి, చాలా యూనిక్గా ఉండాలంటే ఈ శారీస్ అయితే నేను నెంబర్ వన్ అనేది చెప్పగలుగుతా ఫ్రెండ్స్. త్రీ లైన్స్ బార్డర్స్ అన్నీ four thousand five hundred, two lines borders అన్నీ ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ మీకు చెప్తున్నాను. Single line three thousand five hundred. Next colour వచ్చేసి ఒక మంచి బ్యూటిఫుల్ బ్లూ కలర్ శారీ. బ్లూలో కూడా ఇది ఒక డిఫరెంట్ బ్లూ అనమాట. ఈ విధంగా అసలు ప్రతి శారీ పైన సిల్వర్ బార్డర్స్ అనేవి ఎంత చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. అసలు క్లాత్ అయితే చాలా స్మూత్, చాలా బాగుంది. ఎందుకంటే నేను కట్టుకున్నాను, టచ్ చేసి చూస్తున్నాను కాబట్టి నేను ఎక్స్పీరియన్స్ చేయగలుగుతున్నాను. ఇప్పటికే మంగళగిరి శారీస్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, చాలా మంది కూడా కట్టుకుంటున్నారు. మార్కెట్లో ఎక్కడ చూడు మంగళగిరి అంటే ఫుల్ ట్రెండింగ్ నడుస్తుంది.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది ఒక మంచి బ్యూటిఫుల్ ఎల్లో శారీ. ఈ సేమ్ ఈ కలర్ నేను మన సింగర్ సునీత గారు ఉన్నారు కదా, సునీత గారు కట్టుకున్నప్పుడు చూశాను అనమాట. ఈ కలర్లో ఒక శారీ చూశాను. అప్పుడు అరే ఈ కలర్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది కదా అనుకున్నాను. అప్పటి నుంచి ఈ కలర్కి నేను కూడా ఫ్యాన్ అయిపోయాను అనమాట. సో నెక్స్ట్ కలర్ చూద్దాం. ఇది వచ్చేసి కాఫీ కలర్. నేను ఇన్నిసార్లు మంగళగిరికి వెళ్ళి స్టాక్స్ తీసుకొస్తున్నాను కానీ ఈ కలర్స్ చాలా రేర్ అనమాట. నాకు అసలు దొరకలేదు, లాస్ట్ టైం అసలే లేదు. బట్ ఈసారి దొరికినాయి. ఇంకా దొరికిన తర్వాత మనం అంత ఈజీగా వదిలిపెట్టి రాము కదా. మంచి మంచి కలర్స్ ఫ్రెండ్స్ ఇవి. కాఫీ కలర్కి ఈ విధంగా సిల్వర్ బార్డర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కట్టుకుంటే ఇంకా చాలా యూనిక్ ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు శారీలో ఉన్న బ్లౌజెస్ కుట్టించుకోవచ్చు ఇప్పుడు నాలాగా. లేదు అనుకుంటే డిజైనర్ కూడా ఏదైనా ప్లాన్ చేసుకొని మీరు ఈ విధంగా సిల్వర్ అలాంటి బార్డర్స్ కూడా ఇలా సిల్వర్ బార్డర్స్ లాగా ఏదైనా బ్లౌజెస్ డిజైన్ చేసి వేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక బ్యూటిఫుల్ మంచి కలర్ అనమాట. ఈ విధంగా సిల్వర్ బార్డర్తో అయితే ఈ విధంగా వచ్చింది. సో ఫ్రెండ్స్, మన దగ్గర ఇంత స్టాక్ అయితే ఇప్పుడు రెడీగా ఉంది. కావాలనుకునే వాళ్ళు తొందర తొందరగా తీసేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో ఈరోజు. రోజు రోజు మీకు మంచి మంచి వీడియోస్, మంచి మంచి శారీస్, మంచి మంచి అప్డేట్స్ అయితే నేను మీకు ఇస్తుంటాను. కావాలనుకునే వాళ్ళు, క్వాలిటీ శారీస్ కావాలనుకునే వాళ్ళు, మంచి శారీస్ కావాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మన వీడియోస్ చూసి అందరూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు, మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you so much friends. Thanks once again.